ఓకేనా? కొన్నే కోయుదున అలుడా కొంగను కోయుదునా, కొన్నే కోయుదున అలుడా కొంగను కోయుదునా, కొంగను గింగను తైకరు సున్నా కోనే కోయత్త, నాకు జర్రం వచ్చింది, ఆ బాబా జర్రం వచ్చింది, ఆ తో జర్రం వచ్చింది. ఒరి బియ్యముండుదునా అలుడా కొరబియ్యముండుదునా, ఒరి బియ్యముండుదునా అలుడా కొరబియ్యముండుదునా, కొరబియ్యమైతే అతో కొరబియ్యమైతే కడిపే నచ్చదు, ఒరి బియ్యముండత్త, నాకు జర్రం వచ్చింది, ఆ జర్రం వచ్చింది, ఆ బాబా జర్రం వచ్చింది, అతో జర్రం వచ్చింది. ఉట్టి మీద పెట్టుదునా అలుడా దుత మీద పెట్టుదునా, ఉట్టి మీద పెట్టుదునా అలుడా దుత మీద పెట్టుదునా, ఉట్టి మీద పెడితే అతో ఉట్టి మీద పెడితే ఎలకలుదుంటాయి, నెత్తి మీద పెట్టత్తా నువ్వు నా నెత్తి మీద పెట్టత్తా, నాకు జర్రం వచ్చింది, ఆ బాబా జర్రం వచ్చింది, అతో జర్రం వచ్చింది. మంచం వేయుదునా అలుడా సాపే పరుచుదునా, మంచం వేయుదునా అలుడా సాపే పరుచుదునా, మంచం అయితే అతో మంచం అయితే కిటకిట మంచది సాపే పరచత్త, నాకు జర్రం వచ్చింది, ఆతో జర్రం వచ్చింది, ఆ బాబా జర్రం వచ్చింది, ఆతో జర్రం వచ్చింది. అడ్డపరలంపుదున అలుడా బిడ్డను పంపుదునా, అడ్డపరలంపుదున అలుడా బిడ్డను పంపుదునా, అడ్డపరలైతే అతో అడపరలైతే అలసటగా ఉంటుంది, బిడ్డని పంపత్త, నాకు జర్రం వచ్చింది, అబ్బబ్బ జర్రం వచ్చింది, అతో జర్రం వచ్చింది, అబ్బబ్బ జర్రం వచ్చింది, అతో జర్రం వచ్చింది.